గ్రామ పంచాయతీలలో పోటీ చేసే అభ్యర్థులు ప్రకటనల కోసం ఎం సి ఎం సి పర్మిషన్ తీసుకోవాలని మెదక్ జిల్లా ఎన్నికల పరిశీలకురాలు భారతి లక్పతి నాయక్ సూచించారు. జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ప్రకటనలు, ప్రక అడ్వర్టైజ్మెంట్స్, సోషల్ మీడియా పోస్టులు, పాంప్లెట్లు, ఫ్లెక్సీలు, బ్యానర్లు కోసం ఎం సి ఎం సి పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. అదనపు కలెక్టర్ ఛాంబర్లో ఎం సి ఎం సి సభ్యులు డిపిఆర్ఓ రామచంద్రరాజు, ఎన్ఐసి సందీప్, ఇండిపెండెంట్ జర్నలిస్ట్ మురళీధర్లతో సమీక్షించారు. సందర్భంగా మాట్లాడుతూ అభ్యర్థులందరూ పర్మిషన్లకు ఎం సి ఎం సి కమిటీ సిద్ధంగా ఉండాలని, ప్రకటనలు, అడ్వర్టైజ్మెంట్, పేడ్ న్యూస్ ఎప్పటికప్పుడు పరిశీలించాలన్నారు. అభ్యర్థులు పలు అనుమతుల కోసం ఈ కింది నంబర్లు సంప్రదించాలని D P R O Ramachandra Raju double nine four double nine triple two nine one, N I C manager Sandeep Kumar seven double three seven three four zero eight one six, independent journalist Muralidhar seven three eight two three six double four five three నంబర్లు సంప్రదించి పలు ప్రకటనల అనుమతులు పొందాలని తెలిపారు.